Hi friends, welcome to my blog. ఎండ అయితే వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఉదయం కొంచెం సేపు అయితే ఉంటుంది, ఇక తర్వాత మొత్తం మబ్బు అయితే పట్టేస్తుంది, వర్షం అయితే వచ్చేస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే ఆల్రెడీ వర్షం పడే ఉందనమాట. వర్షం పడిన తర్వాత ఎండ అనేది బయటకు వచ్చింది ఎర్లీ మార్నింగ్. ఇక మా బాబుని అయితే తీసుకొచ్చి ఎండలో కూర్చోబెట్టాను. అంటే ఎండ చాలా తక్కువ తగులుతుంది కదా, ఇక ఆడుకోవటానికి కూడా వెళ్ళట్లేదు సరిగా, వర్షం పడుతుందని చెప్పి ఇక ఉదయాన్నే లేపేసి ఎండలో అయితే కూర్చోబెట్టాను. డి విటమిన్ అనేది కొద్దిగానే వస్తుంది కదా అని చెప్పేసి ఇక వాడిని అక్కడ కూర్చోబెట్టేసి వచ్చిన తర్వాత నేను లోపలికి వచ్చి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు అయితే మేము ఊరు వెళ్తున్నాం అనమాట. మా అక్క వాళ్ళ పాపకి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ డేస్ అంటే వన్ వీక్ అయిందనమాట. అంటే ఏం చేస్తారో అందరికీ తెలిసే ఉంటుంది. ఈ నేనైతే చెప్పను. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ డేస్ అయిన తర్వాత ఏం చేస్తారు, పిల్లలకి ఏ సెరమనీ చేస్తారో మీరే అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఎవరు కామెంట్ చేయకపోతే నెక్స్ట్ వీడియోలో నేనే చెప్తాను అనమాట. ఎందుకంటే మనకు పెద్ద కామెంట్స్ ఏం రావు వీడియోలో, అందుకని చెప్పి నేనే చెప్తానని చెప్తాను. ప్రస్తుతానికైతే చెప్పట్లేదు, ఎందుకంటే ఆ బిట్ ఏమీ నేను పోస్ట్ చేయలేదు, అందుకనే నేను చెప్పదలుచుకోలేదు. ఊరైతే వెళ్తున్నాము పాపకు సంబంధించి, ఇక బయలుదేరుతున్నాం అనమాట. అంటే మార్నింగ్ బాబుని అయితే స్కూల్కి పంపించేశాను. అంటే ఇక ఎందుకులే లీవ్ పెట్టడం, మనకి ట్రైన్ ఉన్నది ఎప్పటికో సెవెన్కి అనమాట. సెవెన్కి ఎయిట్కి అలా ఉంటుంది ట్రైను. ఇక అప్పటిదాకా వాడిని ఎందుకు ఇంట్లో కూర్చోబెట్టి స్కూల్ పోగొట్టడం అని చెప్పేసి ఉదయాన్నే లేచి వాడికైతే క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. ఎప్పుడు హడావిడిగా ఉన్నా ఇంకో పూటకి మనకి కూర మిగలొద్దు అని చెప్పినా సరే ఇలాగ పొరుటు అయితే చేసి మా వాడికి క్యారేజ్ అయితే కట్టేస్తాను. మాకు తినడానికేమో కోడిగుడ్లు కారం చేశాను, అదైతే కొంచెం బాగుంటుంది అనమాట. ఎక్కువ గిన్నెలు అవ్వకుండా మనకి ఈజీగా అయిపోతుంది. ఇక మొత్తం ఊడ్చేసి ఆ బాక్స్లో పెట్టుకున్న మిగిలిన్న దాన్నైనా పట్టుకెళ్ళొచ్చు. పట్టుకెళ్ళి ఈ బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో కొంచెం పాపం అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చేయచ్చు అనమాట. అలాగా ఎప్పుడు ఫుడ్ ప్రి ప్రిపేర్ చేసుకున్నా అలా చేసుకుంటాను అనమాట. ఈ బస్ స్టాండ్లో అయితే బస్ స్టాండ్లో ఉంటారు, రైల్వే స్టేషన్లో అయితే రైల్వే స్టేషన్లో ఉంటారు. అలాగా అంట్లు కొంచెం తక్కువగా అయ్యే గిన్నెలు కూడా చూసుకొని వంటలు కూడా అలాంటి వంటలే చేసుకుంటాను అనమాట. ఇక అక్కడ వచ్చేసి మా వాడిని అయితే రెడీ చేసేసాను, వాడికైతే క్యారేజ్ కూడా కట్టేసాను, టిఫిన్ కూడా పెట్టేసాను. స్కూల్కి అయితే బయలుదేరిపోయాడు అనమాట. ఆ రోజు టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను. ఇక ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పేసి నేను డైరెక్ట్ మొత్తం పాలైతే కాచేస్తున్నాను. అంతకు ముందు రోజు పాలు కూడా మిగిలాయి. ఇక వాటిని ఏం చేశానంటే టీ పెట్టుకుందాం అని చెప్పి టీ పొడి వేసాను, వాటిలో విరిగిపోయాయి అనమాట. ఇక అవి పడేసేసి ఇక టీ వద్దు ఏమొద్దు, ఈవినింగ్ కూడా ఉండం కదా హడావుడి అయిపోతుంది అని చెప్పేసి ఇక నేను టీ పెట్టకుండా డైరెక్ట్గా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇక పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఓ పక్కన అవి మరుగుతూనే ఉండంగా నేను గదిలో అయితే ఊడ్చేసుకున్నాను అనమాట. ఇక ఊడ్చి క్లీన్ అయితే చేస్తాను, అంటే మాప్ పెడతాను, ఉండను కదా ఒక టూ త్రీ డేస్. ఇక డైలీ అయితే డే బై డే పెట్టుకుంటాం కాబట్టి ఒక టూ డేస్ ఉండను కాబట్టి ముందే పెట్టేస్తున్నాను అనమాట.
ఇక పెట్టేసి వచ్చాక మనకి అంత రోత లేకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక సీతాఫలాలు కింద ఉంటే అవన్నీ షెల్ఫ్లో సర్దుకుంటున్నాను. సండే రోజు తీసుకొచ్చారని చూపించాను కదా, అవే అనమాట. అన్నీ పండిపోయాయి, కొన్ని ఏమో పచ్చిగా ఉన్నాయి. ఇక వాటిని అయితే షెల్ఫ్లో అయితే సర్దుకున్నాను. సీతాఫలాలు కూడా తీసుకెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడ చాలా తక్కువగా పడతాయి అన్నమాట సీతాఫలాలు. అంటే అడవి పక్కనే ఉంటుంది కదా, అడవిలో విరివిగా కాస్తాయి ఈ టైంలో. అందుకని ఒక గంప వచ్చేసేసి మనకి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చినా సరే మనం ఆశ్చర్యపోని అవసరం లేదు, అంత తక్కువ ఇస్తారనమాట. అందుకని చెప్పేసి ఇక సీతాఫలాలు కూడా తీసుకెళ్దామని చెప్పి తే తేమని చెప్పాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక పై పని అంతా చేసేసుకున్నాను. బట్టలు అయితే ఉన్నాయి, వాటిని అలా వదిలేసి ఇక టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక ఆ రోజు టీ పెట్టుకోలేదని చెప్పాను కదా, పాలు ఒకసారి ఆల్రెడీ మరిగిపోయాయి. ఇక మళ్ళీ మళ్ళీ ఎందుకులే వెయిట్ చేయటం అన్నట్టుగా నేను ఏం చేశానంటే టిఫిన్తో పాటే పాలు కూడా తీసుకెళ్ళిపోదాము, తినేసే తిన్న వెంటనే తాగేసేద్దాము, లేదంటే తినే తింట తినే తినేతో పాటే ఇక పాలు కూడా తాగుదాము అని చెప్పేసి డిసైడ్ అయ్యి రెండు అయితే ఒకేసారి తెచ్చుకున్నాను అనమాట. ఇక నేను టిఫిను ప్రశాంతంగా ఉన్నప్పుడేమో ఇక్కడ కూర్చొని తింటాను, లేదు నాకు ఇంకా పని ఉంది టైం లేదు అనుకుంటే మాత్రం లోపలే ఉండి ఎక్కడో చోట కూర్చొని తినేస్తాను అనమాట. కాకపోతే నాకు ఇలా ప్రశాంతంగా కూర్చొని హాయిగా తినడం అంటే ఇష్టం అనమాట. ఆ రోజు మాత్రం ప్రశాంతత దొరికింది. ఇక చక్కగా రెండు తెచ్చేసుకొని దగ్గరికి మళ్ళీ లేచే పని లేకుండా టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. టిఫిన్ చాలా బాగా కుదిరింది ఆ రోజు అయితే. ఇక లోపలికి వచ్చేసి బ్యాగులు కూడా సర్దేశాను. ఇక డైరెక్ట్ ఈవినింగ్ వ్లాగ్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఎప్పుడు చూసినా సరే ఎక్కువ ఎక్కువ మూటలు అయిపోయాయి అనమాట. ఈసారి మాత్రం చాలా తక్కువగానే అయినాయి. ఇక బరువు వల్ల ఏంటంటే మేము తీసుకెళ్లే సీతాఫలాలే బరువు ఉన్నాయి, ఇక మిగిలినవి ఏమీ మాకైతే పెద్ద బరువు అనిపించలేదనమాట. ఇక చాలా ఈజీగా ఉండే లగేజే తీసుకెళ్ళాము. ఈసారి ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే నాకు అసలు చాలా కష్టం అయిపోయేది సర్దుకొని అటు సర్దుకొని ఇటు సర్దుకొని. ఈసారి మాత్రం హ్యాపీగా వెళ్ళాము, హ్యాపీగా వచ్చామన్నమాట. అలా ఉంది. కాకపోతే ఉండే పని ఉంటుందిలే కానీ ఇంకా మోసుకెళ్ళే బాధ లేదని చెప్పేసి చెప్తున్నాను. అయితే ఇక్కడ కామారెడ్డిలో రైల్వే స్టేషన్ ఉంది. అసలు ఎంత దారుణంగా ఉందంటే మనం ఆ మెట్లెక్కి వెళ్ళడానికి లేదనమాట. ఆ మెట్లు చూపిస్తున్నాను కదా, ఆ మెట్లకి మధ్యలో పెద్ద కాలువ ఉంది, అది దాటడానికి వీలు లేదు, వర్షం పడుతుంది, బ్యాడ్ స్మెల్ అనమాట. అసలు నీట్నెస్ అనే లేదు, మెయింటెనెన్సే లేదు అసలుకి. చాలా అంటే ఇక అప్పుడప్పుడుకు మనం ఇంట్లో ఉండి ఉండి ఇక బయటకు వచ్చేసరికి ఒకలాగా అనిపిస్తుంది. ఇక అందుకనే చెప్తున్నాను పర్టికులర్గా. అయితే మా మేము ఈ స్టేషన్ దగ్గర ఎక్కడ దిగామంటే రాయనపాడులో దిగాను. ఆ స్టేషన్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇది ఇలా ఉంది కదా, రేపు ఆ వీడియోలో చూసి అది ఎలా ఉందో చెప్పండి. అయితే ఇవైతే సీతాఫలాల మూటలు అనమాట. ఎలా కట్టారో చూసారు కదా. ఐడియా నచ్చితే కనుక లైక్ చేయండి వీడియోని. పాపం కష్టపడి కట్టారు, కష్టపడి మోసుకుంటూ వచ్చారనమాట. నాతో అయితే మోపించలేదు, నేను జస్ట్ ఆ బ్యాగ్ మాత్రమే పట్టుకున్నాను. ఇక అలా మోసుకుంటూ తీసుకొని వచ్చారు. మళ్ళీ వాటిని నలగకుండా చితక్కుండా జాగ్రత్తగా తీసుకురావాలి, లేదంటే పాడైపోతాయి. ఇప్పుడు నేను చూపించిన ట్రైనే మేము ఎక్కామన్నమాట. ఇక ఏసీ బోగీలు అయితే బుక్ అయిపోయినాయి. ఇక జనరల్ అంటే జనరల్ కాదు, మామూలువే ఉన్నాయన్నమాట. ఇక వాటిల్లోనే స్లీపర్ బుక్ చేసుకున్నాము. ఇక ఎక్కిన వెంటనే నైట్ అంటే ఈవినింగ్కి ఏమీ చేయలేదు కదా, ఇక వస్తూనే బిర్యానీ ప్యాకెట్ తెచ్చుకున్నాము. అది ఇక సర్వ్ చేసేసుకొని తినేసాము. ఇక వీడియోని అయితే ఏం చేసేస్తున్నాను, ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.